Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. నేటి దిన మూల వాక్యముగా అపోస్తుల కార్యములు పద్దెనిమిదవ అధ్యాయము పదవ వచన భాగాన్ని చదువుకుందాం. నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదికి ఎవడునూ రాడు. ఈ పట్టణములో నాకు బహు జనమున్నదని పౌలుతో చెప్పగా. చూడండి ప్రియులారా, చదివిన లేఖన భాగంలో ఇక్కడ ఒక చక్కటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. అపోస్తులైనటువంటి పౌలుకు ఒక అభయహస్తాన్ని దేవుడు ఇస్తూ ఉన్నాడు. ఒక ప్రమాణపూర్వకముగా వాగ్దానము చేస్తూ ఉన్నాడు. ఇదిగో పౌలా, నువ్వు భయపడకము, నేను నీకు తోడై ఉన్నాను, హాని చేయుటకు ఎవ్వడు కూడా నీ మీదికి రాడు అనేటువంటి విషయాన్ని చాలా స్పష్టముగా తెలియచేస్తున్నట్లుగా లేఖనాల్లో మనం చూస్తున్నాం. అవును ప్రియులారా, హాని జరగడం అనేది అనేక విధాలుగా మనుషునికి జరుగుతుంది. కొన్ని సందర్భాల్లో తెలిసిన వారి ద్వారా హాని జరుగుతుంది, కొన్ని సందర్భాల్లో తెలియని వారి ద్వారా హాని జరుగుతుంది, మరికొన్ని కొన్ని సందర్భాల్లో మనము ప్రయాణాలు చేసుకు చేస్తున్నప్పుడు అనుకొనని విధముగా చిన్న చిన్న సంఘటనలు జరిగి అక్కడ కూడా ఏదో ఒక విధముగా హానులు జరుగుతూ ఉంటాయి. కానీ ప్రియులారా, ఏదేమైనప్పటికీ ఏ విషయాలలో కూడా, ఏ సందర్భాలలో కూడా మనకు హాని అనేది కలగకుండగా, ప్రమాదం అనేది కలగకుండగా, కీడులు అనేవి కలగకుండగా, ఇరుకులు ఇబ్బందులు అనేటువంటివి మనకు కలగకుండగా అన్నిటి నుంచి మనం తప్పించబడాలా, అన్నిటి నుంచి మనము విడిపించబడాలా. మనకంటూ ఒక ప్రత్యేకమైన భద్రత, కాపుదల ఆయన అనుగ్రహించాలని అంటే మనం ఏం చేయాలా? వాక్యం ఏం ఏం సెలవిస్తుంది? ఆయన ఎప్పుడు మనకు అలా భద్రముగా ఉంటాడు అనే విషయాన్ని కనుక మనం గమనిస్తే, ఇక్కడ అపోస్తలుడైనటువంటి పౌలుతో చెప్తున్న మాట ఏమిటంటే, నేను నీకు తోడై ఉన్నాను గనక నీకు హాని చేయుటకు ఎవడు కూడా నీ మీదికి రాడు అనే విషయాన్ని దేవుని లేఖనాల్లో మనం చూస్తున్నాం. మరి దేవుడు మనకు ఎప్పుడు తోడై ఉంటాడు? దేవుడు తోడై ఉంటే మీకు ఏమీ కలగదని వాక్యం సెలవిస్తుంది. మరి ఆ దేవాదేవుడు మనకు తోడై ఉండాలంటే మనం ఏం చేయాలంటే ప్రియులారా, వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తున్నది, నీవు మొట్టమొదటిగా సంపూర్ణముగా పూర్ణ హృదయముతో పూర్ణ ఆత్మతో ఆయనను నీవు సేవించి ఆరాధించి ఆయనను నమ్మేవాడివై ఉండాలని వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. నీవు ఆయనను సంపూర్ణముగా నమ్మాల, సంపూర్ణముగా నమ్మాల. చూడండి, మార్కు సువార్త పదహారవ అధ్యాయం పదిహేడవ వచనాన్ని చదువుతున్నాను.
నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు కనబడును. ఏమనగా నా నామమున దయ్యములను వెళ్ళగొట్టుదురు, క్రొత్త భాషలు మాట్లాడుదురు, పాములను ఎత్తి పట్టుకొందురు, మరణకరమైనది ఏది త్రాగిననో అది వారికి హాని చేయదు, రోగుల మీద చేతులుంచినప్పుడు వారు స్వస్థత నొందురని వారితో చెప్పెను. చూడండి ప్రియులారా, హాని అనేటువంటిది, ప్రమాదం అనేటువంటివి, కీడులు అనేటువంటిది, ఆపదలు అనేటువంటివి మనకి ఏవి కలగకూడదు అనంటే మనము సంపూర్ణముగా దేవుని నమ్మే వారిమై ఉండాలి అని వాక్యం సెలవిస్తుంది. నీవు సంపూర్ణముగా దేవుని నమ్ముకున్నప్పుడు పాములు నిన్ను ఏం చేయలేవట. ప్రమాదకరమైనది ఏదైనా నువ్వు తాగిన, విషపూరితమైనది ఏదైనా తాగినా నీకు హాని కలగదట. ఇంకేదైనా ప్రమాదాలు జరిగినా నీకేమీ కాదట. నీవు దయ్యాలను వెళ్ళగొట్టేవాడివిగా ఉంటావట. చూడండి ప్రియులారా, నమ్మిన వాని వలన ఈ సూచక క్రియలు, నమ్మిన వాని వలన ఈ అద్భుతాలు, నమ్మిన వాని వలన ఈ మహత్కార్యాలు, గొప్ప గొప్ప కార్యాలు జరుగుతాయి అనే విషయాన్ని లేఖనాల్లో మనం చాలా స్పష్టంగా చూడగలుగుతున్నాం. చూడండి ప్రియులారా, నేటి కాలంలో చిన్న బొద్దింకలను చూస్తే లేదా బల్లిని చూస్తే, ఎలుకలను చూసినా భయపడే భయపడిపోయేటువంటి ఒక కాలంలో మనం ఉన్నాం. వాటిని చూసి భయపడతాము కూడా, పట్టుకోవడానికి కూడా ముందుకు అడుగులు వేయలేము. కానీ వాక్యం సెలవిస్తుంది, వాటిని మీరు పట్టుకునేటువంటి ధైర్యం నేను కలగజేస్తాను నన్ను నమ్మితే. ఒకవేళ అవి మీకు ఏమైనా హాని చేసినా, ప్రమాదం తలపెట్టినా, కీడులు మీకు వచ్చినా ఏ కీడు మీకు సమీపించదు. ఏ గుడారముకైనా, ఏ గుడారముకైనా, ఎవరికైనా ఏ కీడులు రావు. ఎందుకంటే ఆయన నమ్మిన వానికి ఏ తెగులు సమీపించదు అని వాక్యం చాలా స్పష్టంగా తెలియచేస్తుంది. ఆనాడు అపోస్తులైనటువంటి పౌలుకే కాదండి, ఈరోజు నువ్వు అపోస్తులైన పౌలు నమ్మినట్లుగా, అపోస్తులైన పౌలు సమస్తం పెంటతో సమానముగా ఎంచుకొని అన్నీ విడిచిపెట్టి వచ్చినట్లుగా నువ్వు గనక దేవుని కోసం నిలబడినట్లయితే, అపోస్తులైన పౌలు దేవుని సంపూర్ణముగా నమ్మి తన స్వభావాన్ని మార్చుకొని క్రీస్తు కొరకు బ్రతికినట్లుగా ఆయన నమ్మి నువ్వు బ్రతకగలిగినట్లయితే ఆ ధన్యత, ఆ భాగ్యం ఆనాడు ఆయనకిచ్చినటువంటిది ఆ గొప్ప అవకాశము మనకు ఇస్తాడు. ఆ భాగ్యం, ఆ వాగ్దానం మన జీవితాల్లో కూడా ఖచ్చితంగా నెరవేరుస్తాడని వాక్యం సెలవిస్తుంది. ఎందుకంటే వాక్యం చాలా స్పష్టంగా ఇక్కడ వ్రాయబడిన మాట ఏమిటంటే, అది వారికి హాని చెయ్యదు అనేటువంటి మాటలను మనం ఇక్కడ లేఖనాలలో చాలా స్పష్టంగా చూడగలుగుతున్నాం. చూడండి ప్రియులారా, ఇంకొక చక్కటి విషయాన్ని మనం గమనిస్తే, యాకోబు పద్నాలుగు సంవత్సరాలు ఏం చేశాడు? బానిసగా ఉండి లేక మామ ఇంట్లో ఉండి వెట్టి చాకరీ చేస్తూ ఉన్నాడు. అక్కడి నుంచి వెళ్ళిపోయి వస్తూ ఉన్నటువంటి సమయంలో, సందర్భంలో తన మామ తనకు హాని తలపెట్టాలని చూసినప్పుడు తన మామతో దేవుడు మాట్లాడుతున్న మాట ఏమిటంటే, ప్రియులారా చూడు, అతడు నా కుమారుడు, జాగ్రత్త సుమి, అతనితో మంచి కానీ చెడు కానీ ఏది కూడా మాట్లాడకూడదు, చక్కగా మర్యాదగా మాట్లాడి సాగనంపాలి, ఏదైనా పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే బాగుండదని హెచ్చరించినట్లుగా లేఖనాల్లో మనం చూస్తున్నాం. చూడండి ప్రియులారా, యాకోబుకు తెలుసు అతడు ఏదో ఒక విధంగా వస్తాడని తెలుసు, కానీ హాని తలపెడతాడని, ప్రమాదం వస్తుందని, నేను ఎదురెదురు పడి అతని చేతులు దొరుకుతానని అతడు అనుకోలేదు. కానీ భయం పడ్డాడు, వస్తాడేమో అని అనుకున్నాడు. కానీ తను అనుకున్నట్లుగా ఏదో విధంగా వచ్చాడు. కానీ అక్కడ హాని తలపెట్టడానికి ముందుకు రావట్లేదు. ఆ విధంగానే యాకోబు తన అన్న విషయంలో కూడా ఆ విధంగానే భయపడుతున్నప్పుడు అన్న హృదయాన్ని దేవుడు అక్కడ మార్చివేసినట్లుగా ఆపదలు, హానులు, కీడులు ఏవి జరగకుండా యాకోబును, యాకోబు సంతానాన్ని, యాకోబు కుటుంబమును, తన దాసదాసుల మందలను క్షేమముగా ఉంచినట్లుగా లేఖనాలలో మనం చూస్తున్నాం. ఎందుకంటే ప్రియులారా, దేవుడు ఎవరికి తోడుగా ఉంటాడో, దేవుని మీద ఎవరు ఆనుకొని ఉంటారో వారి జీవితంలో దేవుడు కల్పించుకుంటాడు, వారి బ్రతుకుల్లో దేవుడు కల్పించుకుంటాడు. నీకు ఎవరు లేకపోవచ్చు, నీకు అండగా ఎవరు లేకపోవచ్చు, నీ పక్షంగా నిలబడి మాట్లాడేవారు లేకపోవచ్చు, నీ పక్షంగా నిలబడి గొడవ పడేవారు, వాదించేటువంటి వారు, నీకు న్యాయం చేసేటువంటి వారు ఎవరు లేకపోవచ్చు. కానీ ఆనాడు యాకోబు కూడా ఎవరు లేరు. అడవిలో, అరణ్యంలో ఒక్కడే తిరుగుతూ ఉన్నాడు, బయలుదేరుతున్నాడు. యాకోబు ఒక్కడే ప్రయాణంలో ఉన్నాడు. కానీ తన మామ తరుముతూ వస్తున్నాడు, తరుముతూ వస్తున్నాడు. తన దగ్గర బలం ఉంది, బలం ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ తన మామతో యాకోబు మాట్లాడలేదండి. దేవుడు మాట్లాడుతున్నాడు, దేవుడు నిలబడుతున్నాడు. ఇక్కడ పౌలు విషయంలో కూడా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఇదిగో నేను నీకు తోడై ఉన్నాను, నువ్వేం భయపడకు, నువ్వు దిగులు పడకము, నువ్వు భయపడకము, జడియకమని చాలా ఖచ్చితంగా లేఖనాలు ఇక్కడ మనము చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కనుక ప్రియమైనటువంటి వారులారా, ఇక్కడ చక్కటి విషయాన్ని మనం చూస్తున్నాం. ఈ పట్టణంలో నాకు బహుజనమున్నదని పౌలుతో చెప్పగా, పౌలుతో చెప్పగా. అవును ప్రియులారా, ఒకవేళ నీకు ఎవరు లేకపోవచ్చు, కొన్ని సందర్భాల్లో దేవుడే వచ్చి కల్పించుకుంటాడు. కొన్ని సందర్భాల్లో నీ ఆత్మీయులను కానీ, నీ సేవకులను కానీ, నీ సంఘస్థులను కానీ, నీ స్నేహితులను కానీ, ఎవరైతే నీకు అప్పుడు ఆ సమయంలో అవసరం ఉన్నదో వారిని దేవుడే వారి రూపంలో వారిని ప్రేరేపించి నీ దగ్గరికి నడిపిస్తాడు, వారిని నిలబెడతాడు, నీ కొరకు వారిని వాడుకుంటాడనే విషయాన్ని లేఖనాల్లో ఇక్కడ మనము చాలా స్పష్టంగా చూడగలుగుతున్నాం. ఇక్కడ రెండు విషయాలు అపోస్తలుడైన పౌలుకు సెలవిస్తున్నాడు. ఇదిగో నేనున్నాను, నా జనము ఉన్నది అని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. కనుక ప్రియమైనటువంటి వారులారా, మనకి ఏ హానియు సంభవించదు మనం సంపూర్ణంగా ఆయన నమ్ముకున్నప్పుడు, విశ్వసించినప్పుడు. రాజు అంటున్నాడు కదా, తీసుకువచ్చి వారిని అగ్నిగుండంలో పడవేయండి అన్నాడు. కానీ ప్రియులారా, ఒక్క తల వెంట్రుక కూడా వారిది కాలిపోలేదట. తల వెంట్రుకలలో ఒక్క వెంట్రుక కాలిపోలేదు, ఏ హాని అతనికి సంభవించలేదట. ఎందుకంటే వాళ్ళు క్రీస్తు కొరకు బ్రతుకుతున్నారు, క్రీస్తుని నమ్మారు, క్రీస్తు కొరకు వాళ్ళు పౌరుషముగా జీవిస్తున్నారు. బ్రతికితే క్రీస్తు కొరకే బ్రతకలేదు, ఎలాంటే క్రీస్తు కొరకే చనిపోతాను పౌరుషము కలిగినటువంటి వారై ఉన్నారు.
ఆ విధంగానే దానియేలును తీసుకుపోయి సింహాల బోన్లు వేశారు. సింహాలు ఏ హాని చేయలేదండి. కారణం ఏంటంటే ఆ దానియేలు చెప్తున్న మాట, నేను నిర్దోషిని, నేనే తప్పులు చేయలేదు, ఏ పాపము చేయలేదు, నేను దేవుని నమ్ముకుని దేవుని ఆనుకొని జీవిస్తున్న వాడను అని దానియేలు సాక్ష్యం ఇస్తున్నాడు. అవును ప్రియులారా, నువ్వు దేవుని నమ్మేవాడివై ఉండాలా, పౌరుషంగా దేవుని కొరకు బ్రతికేవాడివై ఉండాలా, నిర్దోషివై ఉండాలా నీవు. అప్పుడు నీ జీవితంలో దేవుడు కల్పించుకుంటాడు, దేవుడు దిగి వస్తాడు, దేవుడు తన మహిమగల కాపుదల వేస్తాడు. ఏ కీడులు, ఏ ఆపదలు, ఏ విపత్తులు జరగకుండగా, ఏ ప్రమాదాలు జరగకుండగా నిన్ను అన్ని విషయాలలో ఆయన భద్రపరుస్తాడు, కాపాడుతాడు, పోషిస్తాడు, సంరక్షిస్తాడు. అన్ని విధాలుగా ముందు వెనకాల నీకు తోడయుండి నడిపిస్తాడు. అటు భాగ్యము, యోగ్యత, ధన్యత త్రియేక దేవాదిదేవుడు మనకు కలగజేయనట్లుగా దేవుని మీద సంపూర్ణముగా ఆనుకొని ఆయన నమ్ముకొని జీవించుదాం. నిర్దోషిగా మనం జీవించుదాం. దేవుని కొరకు పౌరుషం కలిగి జీవించుదాం. ఆయన జనాంగం మనకు తోడుగా ఉంటుంది, ఆయన మనకు తోడుగా ఉంటాడు, అన్ని విషయాల్లో మనల్ని కాపాడుతాడు. అటు కృప దేవుడు మనకిచ్చునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధులని వందనాలు, స్తోత్రాలు. ఇదే కాల సమయం, ఇదిగో నేను నీకు తోడుగా ఉన్నాను, నువ్వు భయపడకము, హాని చేయుటకు ఎవ్వడు నీ మీదకి రాడు అని సెలవిచ్చిన ప్రకారం మాకున్న భయాలు, ఆందాలు, కలవరములన్నీ తీసివేసి మాకు తోడుగా ఉండమని క్రీస్తు పేట వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.